వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతకాలం ఆయన రెక్కల చాటున మనల్ని కాచి కాపాడి కృప చూపినందుకే ముందుగా దేవాతి దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాము. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వోన్నత, సకల ఆశీర్వాదాలు కానుభూతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారాగా మాతో మాట్లాడండి. వినిచున్న ప్రతి ఒక్కరి హృదయంలోనూ వాక్యాన్ని ఫలింపొంద ఇచ్చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు మిక్కిలి వినయంతో బ్రతిమాలి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఎలా ఉన్నారండి మరి? అందరూ బాగున్నారా? మీరు చెప్పే మాట నాకు వినబడదు కనుక మీరు కామెంట్లో మీ పేరు, ఊరు, మీ యొక్క ప్రార్థనా సహాయం కూడా టైప్ చేసి పెట్టండి. మీకోసం మేము ప్రార్థన చేస్తాం. అలాగే మాతో పాటు మీరు కూడా మీ ప్రార్థనా సహాయం కోసము ప్రార్థించాలండి. మీ సమస్య ఏదైనా దానికోసము మీరు ప్రార్థిస్తేనే ముందుగా జరుగుతుంది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము లో నుంచండి, కీర్తనలు పదహారో అధ్యాయము ఎనిమిదవ వచనము. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఎంతో అమూల్యమైన మాటలు కదండి. సదాకాలము ఎంతవరకు నీ గురి నిలుపుచున్నావు? అయితే నీ గురి దేని వైపు ఉంది అనేది ఒక్కసారి ఆలోచిస్తున్నారా? ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, మన గురి యెహోవా యందే ఉండాలండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక వేటగాడు దేనికో వైపు తన గురి నిలుపుతాడు? అయితే తను వేటాడాల్సిన జంతువు కోసము లేక పక్షి కోసము తన గురి పెడతాడండి. అయితే మనము దేవుని బిడ్డలమైన మనము దేనికోసం గురి నిలపాలి అంటే యెహోవా కోసమే మనము మన గురి నిలపాలండి. ఆయనలో ప్రార్థనతో ఏకీభవించడానికి ఆయనతో సదాకాలం యెహోవా యందే మన గురి నిలపాలి. అయితే ఆయన ఎక్కడ ఉన్నాడంట? మన కుడి పార్శ్వమున ఉన్నాడు. ఎంత గొప్ప మాట కదండి. మనుషులు నిన్ను వాడుకుని విడిచిపెట్టేయచ్చేమో కానీ నీ శ్రమలో కూడా నీకు తోడై ఉంటానన్న దేవుడు. శ్రమలో నేను అతనికి తోడై ఉన్నానన్నాడు. శత్రువుల ఎదుటే నీకు భోజనం సిద్ధపాటు చేస్తానన్న దేవుడు. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, అయినా పరమ తండ్రి వాటిని పోషింపక మానతాడా? మానరు కదండి. అలాగే దేవాతి దేవుడు ఎప్పుడు నీకు ఏది అవసరమో అది అప్పుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆయన సిద్ధంగా ఉన్నా నువ్వు తీసుకుని పొందుకోవాలని ఆలోచన నీకున్నా కానీ దేవుణ్ణి అడుగుతున్నావా? ఆయన ఎందు గురి నిలుపుతున్నావా? లేక మనుషుల యందు నీ గురి నిలుపుచున్నావా? ఒక్కసారి ఆలోచించుకుందామండి. మన గురి దేవుని వైపు ఉండాలి. అయితే మన పక్కన ఎవరు ఉండాలి అంటే దేవాతి దేవుడు ఉండాలి. ఆయన ఎప్పుడు కూడా నీకు